తెలంగాణలో ఆర్టీసీ బస్సులు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట యాభై మందికి పైగా ప్రయాణిస్తున్నారు. Jagtial జిల్లాలో ఒకే బస్సులో నూట యాభై నుంచి నూట ఎనభై మంది వరకు ప్రయాణికులెక్కారు. ప్రయాణికులంతా ఊపిరాడక అల్లాడిపోయారు. ఒకరి కాళ్లపై మరొకరు నిల్చున్నారు. బస్సులో ఇద్దరు యువతులు స్పృహ తప్పి పడిపోయారు. జగిత్యాలలోనే కాదు, ఉత్తర తెలంగాణలోని అన్ని మారుమూల గ్రామాలకు వెళ్లే బస్సుల్లో ఇదే పరిస్థితి నెలకొంది. Jagtial నుంచి దావన్పల్లికి ఒకే బస్సుందని, దసరా సెలవులు కావడంతో రద్దీ మరింత పెరిగిందంటున్నారు ప్రయాణికులు. మామూలు రోజుల్లో వంద మంది వరకు ప్రయాణికులుంటారు. పండుగ సెలవులు కావడంతో రష్ పెరిగింది. డ్రైవర్కి కూడా ఊపిరాడని పరిస్థితి నెలకొంది. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు అని ప్రశ్నిస్తున్నారు ప్రయాణికులు. తమ గ్రామ గ్రామానికి మరో బస్సును వేయాలని దావన్పల్లి వాసులు డిమాండ్ చేస్తున్నారు.
నేను ఎందుకు కట్టిండు? బస్సు కిరాయి పెట్టేది ఉండే. అంత జనాలను ఇలువ లేకుండా వేసిండు ఆడోళ్ళను. ఒక బస్సు డ్రైవర్ కూడా దమ్మెళ్తలే, డ్రైవర్ కండక్టర్లు కూడా వెళ్తలే. రెండు వందల మంది, నూట ఎనభై, నూట తొంభై, ఇంత జనాలు. ఈ బస్సు ఏమన్నా చచ్చిపోతామయ్యా.